Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం స్వీట్ చేసుకున్నామండి. రవ్వతోనే మనం స్వీట్ రెడీ అయిపోయింది. చాలా హెల్తీ స్వీట్ అండి ఇది. పాలు, నెయ్యి, చక్కెర, పాలు అన్నీ వేసుకొని మనం చేసుకున్నాం. చాలా హెల్తీగా ఉంటుంది. చుట్టాలు వచ్చినా, మన ఇంటికి బంధువులు ఎవరు వచ్చినా మనం తొందరగా చేసి పెట్టొచ్చండి. భలేగా ఉంటాయి. ఇలాగ మనం చూడండి, మనకు ఇలాగ ఇష్టం లేకపోతే మనం ఇలాగ చేసుకోవచ్చు. ఎంత బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా స్వీటు. చాలా స్వీట్ షాప్ లాగే ఉంటాయండి మనకు. మనం బాదం వేసుకొని ఇలాగా మనం తింటే చాలా సూపర్గా ఉంటాయండి. చూడండి, మనమైతే ఇలాగ రెడీ చేసేసుకున్నామండి స్వీట్. వావ్, అద్దరిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే పూర్తిగా చూడండి. మా వీడియో నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, మా వీడియో ఫుల్గా వస్తుందండి. కేవలం ఇంట్లో ఉన్న వాటి సరుకులతోనే నేను చేసుకున్నానండి. బాగా చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you. First మనం ఫ్రై పాన్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులోకి మనం 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. చూడండి, నేనైతే 3 స్పూన్ల నెయ్యి వేసుకున్నాను. చూడండి, నెయ్యి మనకు వేడెక్కిన తర్వాత ఈ కప్పుతో నేను చూడండి, ఈ పెద్ద కప్పుతో ఒక కప్పు రవ్వ తీసుకున్నానండి. బొంబాయి రవ్వ తీసుకొని మనం ఇందులో ఎంచుకోవాలి. బాగా కలుపుకుంటా ఎంచుకోవాలండి. మనకున్న తర్వాత చూడండి, మనం చక్కెర వేసుకున్న తర్వాత ఇలా వేయించుకున్నాం కదా. వేయించుకున్న తర్వాత చూడండి, ఇందులోకి ఈ కప్పుతోనే మనం రవ్వ తీసుకున్నాం, ఆ కప్పుతోనే చక్కెర తీసుకున్నాం, ఈ కప్పుతోనే మనం పాలు కూడా వేసుకోవాలండి ఇందులో. చూడండి, మనం బాగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకు ఉండలు కట్టకుండా మనం ఇలాగే కలుపుకోవాలి. చూడండి, మనకైతే నీళ్ళు పాలన్నీ బాగా ఎగురిపోయినాయండి. బాగా గట్టి పడింది చూసారా. ఫ్యాన్కి అయితే మనకు అంటుకోలేదు. ఇలా సాఫీగా ఇలా రావాలి. ఇప్పుడు మనకి ఇది రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఏం చేయాలంటే మనం చూడండి, మనమైతే ఇప్పుడు ఇందులోకి చూడండి, మనం ఇలాగ సగం తీసుకోవాలండి. ఈ పక్క ఒక సగం మనం ప్లేట్లో తీసుకుందాం. చూడండి, నేను కొంచెం సగం ఇందులో పెట్టుకున్నాను, సగం అయితే ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు మనం చూడండి, మనం ఇందులో ఈ సగంలోకి మనం ఫుడ్ కలర్ అయితే వేసుకోవచ్చండి. మనం లేకపోతే జాఫ్రాన్ అయినా కుంకుమ పువ్వు వేసుకోవచ్చండి. మనం ఇలాగ వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. చూడండి, మనకు ఇప్పుడు బాగా కలుపుకున్నాను. చూడండి, నేనైతే ఇది కలర్ కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడు కొద్దిగా ఒక నిమిషం చల్లారించుకుందాం. చూడండి, మనం ఇందులో ఒక చిటికెడు ఉప్పు వేసుకున్నా బాగుంటుందండి. మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, మనమైతే వైట్ భాగం పెట్టుకున్నాం కదండి, ఆ సకాన్ని మనం ఇలా తీసుకోవాలండి. ఉండ తీసుకొని మనం ఏం చేయాలంటే ఇలా బాగా చేత్తో ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మనం ఈ ఉండ ఉంది కాదు, ఇది మనం ఇందుట్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని మనం ఇలాగా లడ్డూలాగా చుట్టేసుకోవాలి, అంతే. చూడండి, మనమైతే ఇలా చేసుకోవాలి. అన్ని ఉండలు చేసేసుకుందాం మనం, అన్నీ ఇలా పక్కన పెట్టేసుకుందాం. చూడండి, మనమైతే ఉండలన్నీ చేసుకున్నాం. చూసారా ఎంత బాగా వచ్చినాయో చూసారండి, మనకు ఇలాగ వస్తాయి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.